సంగారెడ్డి జిల్లా చిట్కుల్లో విషాదం చోటు చేసుకుంది. ఆడుకుంటూ ఫ్యాన్ కు టవల్ చుట్టుకుని 9 ఏళ్ల చిన్నారి మృతి చెందింది. కరెంట్ లేకపోవడంతో ఇంట్లో ఫ్యాన్ కు టవల్ వేసి ఆడుకుంటున్నారు అక్క తమ్ముడు. అయితే కరెంట్ రావడంతో చిన్నారి సహస్రకి టవల్ చుట్టుకుని మృతి చెందింది. సంగారెడ్డి జిల్లా చిట్కుల్లో విషాదం చోటు చేసుకుంది. ఆడుకుంటూ ఫ్యాన్ కు టవల్ చుట్టుకుని 9 ఏళ్ల చిన్నారి మృతి చెందింది. కరెంట్ లేకపోవడంతో ఇంట్లో ఫ్యాన్ కు టవల్ వేసి ఆడుకుంటున్నారు అక్క తమ్ముడు. అయితే కరెంట్ ఒక్కసారిగా రావడంతో చిన్నారి సహస్రకి టవల్ చుట్టుకుని మృతి చెందింది. సంగారెడ్డి జిల్లా చిట్కుల్లో విషాదం చోటు చేసుకుంది. ఆడుకుంటూ ఫ్యాన్ కు టవల్ చుట్టుకుని 9 ఏళ్ల చిన్నారి మృతి చెందింది. కరెంట్ లేకపోవడంతో ఇంట్లో ఫ్యాన్ కు టవల్ వేసి ఆడుకుంటున్నారు అక్క తమ్ముడు. అయితే కరెంటు రావడంతో చిన్నారి సహస్రకి టవల్ చుట్టుకుని మృతి చెందింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, సంగారెడ్డి జిల్లా చిట్కుల్లో చిన్నారి మృతికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
పటాన్చెరు మండలం చిట్కుల్లో విషాదం చోటు చేసుకుంది. అక్క తమ్ముడు ఇద్దరు ఆడుకుంటుండగా వాళ్ళు టవల్ ఏదైతే ఉందో దాన్ని ఫ్యాన్ కి వేసి ఆడుకుంటుండగా ఒక్కసారిగా కరెంటు రావడంతో ఆ టవల్ పూర్తిగా అమ్మాయి మెడకు చిట్టుకుని ఆ చిన్నారి అక్కడికక్కడే చెందింది. అయితే ఇద్దరు కలిసి ఆ టవల్ తో ఆడుకుంటున్న సందర్భంలో ఆ ఇంట్లో ఆ తల్లిదండ్రులు లేకపోవడంతో వాళ్ళు ఫ్యాన్ వేసి ఉందా వేసి లేదా అని చెప్పి చూడకపోవడంతో ఇద్దరు కలిసి ఆడుకున్న సందర్భంలో ఒకేసారిగా కరెంట్ రావడంతో కరెంటు ఫ్యాన్ తిరిగిన కారణంగా టవల్ మొత్తం కూడా ఫ్యాన్ కు చుట్టుకొని అమ్మాయి లేచి మొత్తం కరెంటుకు ఉరి ఫ్యాన్ కు వేలాడబడి ఉరి పడడంతో ఆ అమ్మాయి ఎక్కడికక్కడే మృతి చెందింది. అయితే చిన్నారులకు ఎటువంటి ఆటలు ఆడాలా, ఎటువంటి ఆటలు ఆడొద్దా, లేకపోతే చిన్నారుల పైన అటువంటి అది లేకపోవడంతో, తల్లిదండ్రులు ఇంట్లో లేకపోవడంతో పెద్ద ప్రమాదం చోటు చేసుకుంది. వాళ్ళకి తెలియక ఆడడంతో అక్కడికక్కడ మృతి చెందినట్టుగా తల్లిదండ్రులు అయితే రోధిస్తున్నారు. ఆ ప్రాంతం అంతా కూడా కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి చిన్నారి ఒకేసారిగా ఇంటికి వచ్చి చూసేసరికి తమ్ముడు ఏడుచుకుంటూ పోయి తల్లిదండ్రులకు చెప్పేసరికి తల్లిదండ్రులు ఇంటికి వచ్చేసరికి ఆ పాప చిన్నారి విగతజీవిగా పడి ఉండడంతో ఆడుకుంటున్న చిన్నారి ఒక్కసారి చనిపోవడంతో ఆ ఇల్లంతా కూడా విషాదం చోటు చేసుకుంది. ఆ ప్రాంతం అంతా కూడా విషాదంతో బితిల్తుంది. మొత్తానికి ఆ స్థానికులంతా కూడా కంటతడి పెట్టినటువంటి పరిస్థితి. ఏదైతే చిన్నారులకు ఎటువంటి ఫ్యాన్లు అందే విధంగా బెడ్ మీదకి వచ్చి అందే విధంగా తర్వాత ఫ్యాన్లతో ఆడేటప్పుడు కొంత సూచనలు సలహా చేయాలి. ఇట్లా చిన్న చిన్న విషయాల్లో కూడా చిన్నారులు చనిపోవడం ఇది దారుణం అని చెప్పి అటు స్థానికులు కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా దానికి సంబంధించిన విషయంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఆ చిన్నారులు ఆడుకుంటే జరిగిందా, ఇంకేదైనా కోణం ఉందా అని చెప్పి కూడా పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ చిన్నారులు చనిపోవడం అయితే దారుణం అని చెప్పి అక్కడ ప్రాంతమంతా కూడా కంటతడి పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Raju.